ప్రకాశం జిల్లా కొండేపి మండలం, కొండేపి నియోజకవర్గం. ఇది ఎన్ని రోజుల నుంచో మొక్కుబడి సార్. ఈ మొక్కుబడిది రూపాయి రూపాయి కూడబెట్టి అమ్మవారికి రెండు వందల మూడు గ్రాములు చేపించి, మీకు ఎంతకన్నా నేను మాట్లాడలేను, నాకేం తెలియదు సార్. కాకపోతే ఇది అమ్మవారి మెడలో వేస్తే చాలు, నాకు జన్మ ధన్యమైపోయినట్టే సార్. ఇంకంతకన్నా నేనేం మాట్లాడలేను. ఏదో
ఎన్ని గ్రాములతో చేయించారండి?
రెండు వందల మూడు గ్రాములు సార్,
ఎన్ని రో- ఎన్ని రోజులు పట్టింది చేయడానికి?
ఒక నెల పట్టింది సార్.
ఎలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు ఈరోజు ఇచ్చారు కదా అమ్మవారికి?
ఇంకెంతకన్నా ఆనందం ఇంకేం కావాలి సార్ నాకు, ఇంకెంతకన్నా ఏం కావాలి నాకు. అయితే మా సాంఘిక శాఖ మంత్రి గారు, మా కొండేపి నియోజకవర్గం మంత్రి గారు పాపం ఇవాళ ఆయన రాలేక, లేకపోతే ఆయన చేతుల మీదుగా ఇవ్వాలని నేను చాలా ఆనందపడ్డాను. వాళ్ళ బామ్మర్ది గారు వచ్చారు సార్. వాళ్ళ బామ్మర్ది గారు ఏడన్నా ఉండరు, ఆయన కూడా వస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది సార్. ఎందుకంటే పాపం ఆయన నా కోసం అంత దూరం నుంచి వచ్చాడు.
ఎలా అనిపించింది ఈరోజు దర్శనం కూడా చేసుకున్నారు కదా?
దర్శనము ఇది అమ్మవారి మెడలో వేసినప్పుడు సార్ నాకు అప్పుడు దాకా పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోను సార్. నేను నేను ఖచ్చితంగా అమ్మవారి మెడలో వేసి ఆ తల్లి కళ్ళ ఈ కళ్ళతో చూసినాక అప్పుడే మంచినీళ్ళు తాగుతా. అప్పుడు దాకా నేను మంచినీళ్ళు కాదు, పచ్చి మంచినీళ్ళు కూడా తాగను.
మీ పేరేంటి?
కళ్ళగుంట, మా నాన్న పేరు కళ్ళగుంట రమణయ్య, తిరుపతమ్మ, ఆంజనేయులు, మాధవి, అంకులయ్య, రాజేశ్వరి,
ఏ ఊరు నుండి వచ్చారు? ఏ గ్రామం?
గోయ సేనయ్య, గోవిందమ్మ.